అరే మంకీ కనిపించిందండి మాకు. అరే అరే అరే
వచ్చింది లోకి చెప్పు. ఫారెస్ట్
ఫారెస్ట్ అండి, నల్లమల్ల అడవులు.
ఎక్కడైనా దొరుకుతుంది.
ఏం దొరుకుతుంది ఎక్కడైనా?
ఫారెస్ట్లో ఫారెస్ట్లో టైగర్ వస్తాయి, ర్యాబిట్లు వస్తాయి, మంకీస్ వస్తాయి, గోట్ వస్తాయి, గోట్ వస్తాయి, హార్స్ వస్తుంది, టైగర్స్ వస్తుంది, చింపాంజీ వస్తుంది, మంకీ కూడా వస్తుంది.
అవునా?
అవును, చాలా డేంజర్స్. ఎండల వేరే వాళ్ళు కూర్చున్నారంటే బయటనే మళ్ళీ టైగర్ వచ్చి కొరికేస్తుంది. వర్షాకాలం ఎట్లా చీకటైనప్పుడు చాలా టైగర్లు వస్తాయి, చాలా మంకీస్ వస్తాయి, చాలా చింపాంజీలు వస్తాయి, ఇంకా ర్యాబిట్స్ ఉంటాయి, హార్స్ ఉంటాయి, మళ్ళీ క్యా ఇంకోటి హార్స్ వస్తుంది, బఫేలో వస్తుంది, చింపాంజీ వస్తుంది, మంకీ వస్తుంది. అవన్నీ ఇదంతా ఫారెస్ట్.
మరి హార్స్ హార్స్
మరి గుర్రంలోకి గుర్రం
ఇక్కడ వస్తే చూడు మంకీస్ మళ్ళీ.
మళ్ళీ వస్తుంది. మంకీస్ ఇప్పుడు వస్తాయి చూడండి. కొద్దిగానప్పటికీ నేను వేస్తుంది.
నీకు ఆకలి అవుతుందా?
అంటే చాలా ఫారెస్ట్
అదిగో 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 అదిగో.
దూరంగా ఉంటుంది.
మమ్మ టైగర్.
ఇంకో lion, lion
టైగరా? లయనా?
lion కనపడింది మాకు. శ్రీశైలం శ్రీశైలంకి చాలా టైగర్లు వస్తాయి.
సీత.
మరి చూడండి, టైగర్స్ వస్తాయి.
అమ్మో,
అదిగో అదిగో అదిగో
అది పోస్టర్ రా నాయన.
టైగర్ టైగర్ వస్తుంది.
నువ్వు అంత గట్టిగా అరవాకురా, మాకేదో.
రియల్గా అనుకుంటున్నాడు, రియల్గా వచ్చింది అనుకుంటా.
టేస్ట్ ఇంకా పెద్ద ఊరు.
బనానా ఉంటే ఇవ్వలేదు మంచి చేస్తా.
సరేలే,
సర్లే మరి నెక్స్ట్ టైం ఇస్తాలే.
ఈరోజు నువ్వు ఇక్కడ తీసుకెళ్ళాలి. ఈరోజు నిన్ను ఫారెస్ట్లో పంపిస్తా. నిన్ను
పరిని కూడా ఫారెస్ట్లో వదిలేసి వద్దాం మనం, సరేనా?
నిన్ను వదిలేస్తే ఏం చేస్తా? టైగర్ని గుద్దుతా
టైగర్ని చూడగానే స్టాచ్యూ లాగా నిలబడిపోతాడు ఇక.
నేను. ఆ టైగర్ రన్ చేస్తే నేను యాంగ్రీ ఉన్నానని టైగర్ రన్ చేస్తా.
చడ్డీ తడిసిపోతుంది పరీక్షిద్ది. పరీక్షిత్ యాంగ్రీ ఉండండి, టైగర్ రన్ చేస్తుందంట. విన్నారా ఫ్రెండ్స్?
మా పరిని చూడగానే టైగర్ రన్ చేస్తుందంట.
వారికి పాయింట్లో టైగర్ రన్ చేస్తుంది.
టైగర్ రన్ చేస్తుందో మరి మా బాబు రన్ చేస్తాడో తెలియదు. మా బాబు అయితే చడ్డీ తడిచిపోతుంది. కొట్టకు.
వస్తుంది పరీక్షితు.
నొప్పిలేస్తుందా నా కొడితే? పాపం వాడికి చాలా కోపం వస్తుంది.
చిడ్డి
ఓకే.
ఓకే.